ఈ మధ్య మన మధ్య లేకపోయినా ఆయన ఎప్పటికీ ప్రజల హృదయాల్లో ఉన్నారు. ఎందుకంటే ఆ విధంగా విదేశాల్లో ఆర్థిక సహకారాన్ని తీసుకొచ్చి Chilakaluripetలో ఈ యొక్క మదర్సా ఒక స్కూలు, ఈ యొక్క మంచి నేషనల్ హైవే పక్కన, రోడ్డు పక్కన ఒక మంచి స్థలాన్ని, మంచి భవనాన్ని నిర్మించి, నేను వచ్చిన కొత్తలోనే దీనికి ఒక 20 లక్షలు, 20 అప్పుడు ఇచ్చింది, 20 ల్యాక్స్ మనం ఆ రోజు ఇవ్వటానికి నిబంధనలు అనుకూలించకపోయినా సవరించి కూడా ఇప్పించాను నేను, నాకు అది గుర్తుంది. ఆ విధంగా 20 లక్షల రూపాయలు ఈ మదరసా, ఈ జీనత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ డెవలప్మెంట్కి నిధులు ఇవ్వటం కూడా జరిగింది. దానికి వారిద్దరు జుబేర్ ఖాన్ గారు, ఖాలిద్ ఖాన్ గారు, అప్పుడు 60 మంది ఉండేవాళ్ళు. స్టార్టింగ్లో 20 మందే ఉన్నారు. తర్వాత 120కి ఈరోజు తల్లిదండ్రులు లేనటువంటి అర్ఫన్స్, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలందరినీ, ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి వారిని ఇక్కడ మరి మీ అందరినీ మంచి ప్రయోజకులుగా ఈ దేశంలోనే మంచి ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళేటువంటి దానికి గుంటూరు జిల్లా ఇతర ప్రాంతాల నుంచి కూడా తల్లిదండ్రులు లేనటువంటి వారిని ఎంపిక చేసి మీ అందరికీ ఒక క్రమశిక్షణతో ఏ విధంగానైతే ముస్లిం మైనారిటీ సోదరులు 5 పూటలు నమాజ్ చేసి భక్తి శ్రద్ధలతో ఉంటారో మిమ్మల్ని కూడా అంత డిసిప్లిన్గా తయారు చేస్తూ ఉన్నటువంటి జుబేర్ ఖాన్ గారిని, ఖాలిద్ ఖాన్ గారిని నేను అభినందిస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ మీడియం ప్రారంభోత్సవం సందర్భంగా పుస్తకాలు పంపిణీ చేపట్టారు. తప్పకుండా ఒక శాసనసభ్యునిగా ఏ సహకారం ఇవ్వాలన్నా మీతో ఉంటామని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.